డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. Udayagiri మాజీ ఎమ్మెల్యే చూపు జనసేన వైపు. ఎస్, అవుననే చెప్పుకోవాలి. గత కొద్ది రోజుల క్రితం నాదెండ్ల మనోహర్ సారథ్యంలో ఒక మాజీ ఎమ్మెల్యే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కలిసి దాదాపు నలభై ఐదు నిమిషాలు చర్చించినట్టు మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఒక్క సీట్కే జనసేన పరిమితమైంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో యాభై సీట్లు పవన్ కళ్యాణ్కి ఇచ్చి పవర్ షేరింగ్ కూడా ఇచ్చేటట్టు ముందుగానే అనౌన్స్ అయ్యే పరిస్థితులు ఉన్నాయని చెప్పి మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. ఈ క్రమంలోనే యాభై సీట్లు జనసేన కంటే దాదాపు నియోజకవర్గానికి రెండు మూడు టికెట్లు ఖచ్చితంగా వస్తాయి. ఒక పార్లమెంటు పరిధిలో ఉండేదానికి రెండు మూడు కాన్స్టిట్యున్సీలకు ఖచ్చితంగా జనసేన అభ్యర్థులు నిలబడతారు. ఈ క్రమంలోనే ముందుగానే గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేసుకున్న ఈ మాజీ ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ కలిసి ఖచ్చితంగా టికెట్ తనకు కావాలని చెప్పి ఉదయగిరి ఎమ్మెల్యే టికెట్ జనసేన తరపున తనకు కావాలని చెప్పి అభ్యర్థించినట్టు, దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా అంగీకరించినట్టు, అంతేకాకుండా అతను కానీ పార్టీలో చేరితే ఇటు కాన్స్టిట్యున్సీ టికెటే కాకుండా జిల్లా అధ్యక్ష బాధ్యతలు కూడా జనసేన అప్పగిస్తానని చెప్పి చెప్పినట్టు కూడా మనకు పూర్తి స్థాయిలో విశ్వసనీయ సమాచారం ఉంది. అయితే ఈ క్రమంలోనే ఇటు కాకర్ల సురేష్ గారు ఇటీవల కొన్ని మీటింగ్స్లో ఇరవై సంవత్సరాల స్టాండర్డ్ ఎమ్మెల్యే నేనే, ఖచ్చితంగా ఇక్కడ ప్రజాసేవ చేసుకునేదానికి నేను ఖచ్చితంగా ఉదయగిరి నియోజకవర్గంలోనే నిలబడి ఉంటానని చెప్పి చెప్పడంతో సదరు ఎమ్మెల్యేకు, మాజీ ఎమ్మెల్యేకు ఇక టిక్కెట్ రావడం అసాధ్యమా అనే ఉద్దేశంతోనే జనసేనతో లింక్ అయినట్టు పూర్తి స్థాయిలో మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. ఈ క్రమంలోనే ఎట్టి పరిస్థితుల్లోనూ రెండు మూడు కాన్స్టిట్యున్సీలు ఇవ్వాలి కాబట్టి ఇటు ఆత్మకూరు కానీ, మెయిన్ నెల్లూరు సిటీ కానీ, నెల్లూరు రూరల్ కానీ, ఇటు కోవూరు కానీ ఇవన్నీ కదిలించే పరిస్థితులు లేవు. ఉదయగిరి కాన్స్టిట్యున్సీని కదిలించవచ్చు అనే ఒక ఉద్దేశం ఈ మాజీ ఎమ్మెల్యేకు ఉన్నట్టు, అందుకనే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారితో మిలాఖత్ అయినట్టు మనకు విశ్వసనీయ సమాచారం. ఇక రాబో ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిదిలో అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కంపల్సరీ చంద్రబాబు నాయుడు గారు ముందుగానే ఎలక్షన్స్ ముందే హండ్రెడ్ పర్సెంట్ యాభై సీట్లు ప్రకటించాలా, అదే కాకుండా పవర్ షేరింగ్ కూడా పవన్ కళ్యాణ్ ప్రకటిస్తాడనే ఒక విశ్వసనీయ సమాచారం కూడా ఉంది. అది ప్రకటించకపోతే రెండు వేల పంతొమ్మిది సీన్ సేమ్ రిపీట్ అవుద్దనే ఉద్దేశం కూడా కాపుల్లో ఉంది. ఎందుకంటే కాపులు ఇప్పటికే లోపల లోపల అంతర్మదనం పడి ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ యాభై సీట్లు కేటాయించాలా, ఇటు పవర్ షేరింగ్ ఇవ్వాలా. లేని పక్షంలో రెండు వేల పంతొమ్మిది సీను సేమ్ రిపీట్ మళ్ళీ కూటమికి ఎదురవుద్దనే ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ ప్రజానీకంలో ఉంది. ఇక ఉదయగిరి నియోజకవర్గం ఉంది, ఏ విధంగా జరుగుతుందని రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం వేచి చూద్దాం.